Friends, good morning. ఈరోజు Annapurnadevi పూజ కోసం నేను చేసిన ప్రసాదం రవ్వ కేసరండి. జీడిపప్పు, బాదం, పంచదార అండ్ బొంబాయి రవ్వ, నెయ్యి అండి. మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక యాలక్కాయ, అంతేనండి. ఇదంతా నేను ప్రాసెస్ చూపిస్తున్నాను. ముందుగా వేడి నీళ్ళు మరగపెట్టుకుంటున్నానండి. ఒక గ్లాసున్నర వాటర్ అనమాట ముందుగా పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు నేను ఒక కళాయి స్టవ్ అంటించుకొని ఒక కళాయి పెట్టుకున్నాను. దానిలో నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుందండి రవ్వ కేసరి తినేటప్పుడు. వద్దు మనకి నెయ్యి అంత వద్దనుకున్నా కొంచెం వేసుకున్నా చాలు. ముందుగా డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నాను. అలా అని విడివిడిగా వేపకూడదండి, అన్నీ ఒకేసారి వేపాలి. చూడండి, రవ్వ కూడా దానిలోనే యాడ్ చేసేస్తున్నాను వెంటనే. నేను కొంచెమే వాడుతున్నానండి రవ్వ, ఒక టీ గ్లాస్ అంతే. ఎందుకంటే అందరికీ కోల్డ్ కాఫ్లా ఉంది కదా ఇప్పుడు సీజనల్, మరి ఓవర్ స్వీట్గా వద్దని చెప్పి నేను కొంచెమే చేశాను అనమాట ప్రసాదం వరకు, నైవేద్యం వరకు. ఇంకోండి డ్రై ఫ్రూట్స్ కూడా వెంటనే వేసేసాను. కొంచెం నెయ్యి కాగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇలా కలుపుకొని వెంటనే బొంబాయి రవ్వ కూడా యాడ్ చేశాను. అది ముద్దలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. లైట్ బ్రౌన్ కలర్లో రావాలి, మరి అలానే మార్చేయకండి, స్లిమ్లోనే ఉండాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలి, ఓకేనా. ఇదిగోండి నెయ్యిలో వేయగానే చూసారా ఎంత మంచిగా ఇది అవుతుందో. ఇంకా మంచిగా స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చే వరకు అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ లోపు కలుపుకుంటున్నప్పుడు మన కలర్ మారిన తర్వాత హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా కలుపుకుంటూ ఉండాలి చాలాసేపు. ఎంత వేగితే అంత బాగుంటుందన్నమాట కేసరి, మనకి రవ్వ కేసరి అనేది. ఇంకొంతమంది ఫుడ్ కలర్స్ అవి యాడ్ చేస్తారు, నేను అలాంటివి ఏమీ యాడ్ చేయనండి. ఎవరిష్టం వాళ్ళది కదా, నాకైతే అలా ఇష్టం ఉండదు, నేను ఇంకా యాడ్ చేయలేదు. ఇదిగోండి ఇలా మంచిగా చూసారా, కిస్మిస్ అన్నీ మంచిగా ఉబ్బాయి, అంటే మంచిగా వేగినట్టు అనమాట. ఇంకా రవ్వ కూడా మంచిగా స్మెల్ వస్తుంది. ఇంకా అయితే మనం వాటర్ పోసేయచ్చు అని చెప్పి ఇంకా వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఈ లోపు ఒక యాలక్కాయ కూడా దంచుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ పక్కన ఉంటేనే బెటర్ అండి, లేదంటే రవ్వ మాడిపోతూ ఉంటుంది ఊరికినే. మనం కలుపుకుంటూ ఉండాలి. ఒక్క నిమిషం లేట్ అయినా అడుగు పట్టేస్తుంది. చూసారా నెయ్యి మంచిగా పైకి తేలింది. అలా తేలే వరకు ఉంచండి. తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. ఒక one and half glass water అండి. నేను తీసుకున్న పావు కప్పుకి one and half glass water add చేస్తున్నాను కొంచెం కొంచెంగా. ఇంకోండి అదే క్వాంటిటీతో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసినట్టు, అంటే టిన్ చిన్న టీ గ్లాస్, ఓకేనా. ఇగోండి వాటర్ వేయగానే చూసారా బబుల్స్. ఇంకా అలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పట్టదు, ఎందుకంటే మనం నెయ్యి యూజ్ చేసాం కాబట్టి తొందరగా అడుగు పట్టదు. ఇంకా తర్వాత మనం లాస్ట్లో షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. షుగర్ కొంతమంది బెల్లం కూడా యాడ్ చేస్తారు, బెల్లం కూడా యాడ్ చేస్తే ఇంకా సూపర్ ఉంటుంది. కాకపోతే నేనైతే షుగరే యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి ఒక యాలక్కాయ కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇప్పుడే, చక్కగా దంచుకొని యాడ్ చేసుకుంటున్నాం. ఇదేంటంటే యాలక్కాయ ఏంటంటే ఫ్లేవరు టేస్ట్ తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి, మనకి చాలా బాగా నచ్చింది. ఈరోజు Annapurnadevi అవతారం కదా, ఇంకా అందుకని రవ్వ కేసరి చేస్తున్నాను. ఇదిగోండి చక్కగా ఇలా కలుపుకుని ఉడికిన తర్వాత కొంచెం ఒక ఉడికి ఉడికిన తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలండి. వెంటనే వేసేయద్దు బెల్లం, అదే బెల్లం ఆర్ షుగర్ ఎనీథింగ్. నేనైతే షుగర్ యూస్ చేస్తున్నాను.
ఇవన్నీ చూసారా, చక్కగా మనకి కేసరి చాలా ఇష్టం కదండి, చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇంకా నేను రోజుకొక వెరైటీ అనుకున్నాను నైవేద్యం కింద, ఎంతవరకు కుదిరితే అంతవరకు చేద్దామని నాకు వచ్చినంత వరకు. ఇదిగోండి ఒక చిన్న టీ గ్లాస్ షుగర్ అంతే సరిపోతుంది. ఇది ఒక టూ మినిట్స్లో కరిగిపోతుందండి. ఇదిగోండి ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇలా అయిపోతుంది మనకి. ఇంకొక టూ మినిట్స్ ఆగి స్టవ్ స్టాప్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడే షుగర్ వేసాం కదా, అది మొత్తం కొంచెం కలిసేదాకా. ఇంకా అంతే. ఇంకా దీపారాధనకు కావాల్సినవన్నీ నేను రెడీ చేసుకుంటున్నాను. పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడం అంతా. ఈలోపు దేవుడి దగ్గర ఆయిల్ అయిన దీపం పెట్టి అలా వెంటనే ప్రసాదం అవ్వగానే కొంచెం చల్లారిన తర్వాత దేవుడి దగ్గర పెట్టాలండి. కొన్నిసార్లు మనకు కుదరదు అనుకోండి, వేడివేడిగా పెడతాము. సమ్టైమ్స్ మనకు కుదరకపోతే కుదిరినంత వరకు కొంచెం చల్లారినవి పెడితే మంచిదన్నమాట. ఈరోజు నా పూజ ఇలా జరిగింది, చాలా మంచిగా అనిపించిందండి. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను చాలా రెస్టారెంట్స్ కవర్ చేశాను అండ్ నాన్ వెజ్, వెజ్ అన్ని రెసిపీస్ ఉన్నాయి మా ఛానల్లో, చూసి సపోర్ట్ చేయండి గైస్. ఇదిగోండి పూజ ఫైనల్గా నేను చిన్నగా ఇలా పూజ చేసుకున్నాను అనమాట. దసరా మూడో రోజు నా పూజ ఇలా జరిగింది. Thank you for watching. Bye bye. ఇంకా లాస్ట్లో నా పిక్స్ కొన్ని యాడ్ చేశానండి, ఈరోజు ఎలా రెడీ అయ్యాను అన్నది. ఇంట్లోనే ఉంటాం కదా సింపుల్గా అంతే. మా హస్బెండ్ని వీడియో తీపించుకుంటున్నా చిన్నగా. ఓకేనా, bye. Thank you for watching.